హాయ్ అందరికీ నమస్తే. శ్రీకాళహస్తి రహస్యం తెలుసా? అక్కడ స్వయంగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకుండా ఒక సాలెపురుగు ఆ శివలింగం చుట్టూరా రాత్రంతా కష్టపడి గూడును తయారు చేస్తుంది. అయితే ఒక నాగుపాము వచ్చి తెల్లవారుజామునే అక్కడికి వచ్చి ఆ గూడును మొత్తాన్ని తుడిచేసి నాగమణులతో శివలింగాన్ని పూజించి వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి అక్కడికి ఒక ఏనుగు వచ్చి తన తొండంతో నీళ్లతో ఆ శివలింగాన్ని శుభ్రంగా కడిగి పువ్వులతో అభిషేకించి పూజించేది. ఇలా రోజు జరగడంతో సాలెపురుగు నాగుపాముతో రోజు నువ్వు నాగమణులతో పూజించిన తర్వాత ఒక ఏనుగు వచ్చి తీసేస్తుందని చెప్తుంది. కొంతసేపటికి ఆ ఏనుగు అక్కడికి వచ్చి ఆ నాగమణులను తీయడంతో ఆ పాము కోపంతో ఆ పాము ఏనుగు తొండంలోకి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ ఏనుగు పక్కనే ఉన్న బండకు తన తలను కొట్టుకోవడంతో బండకు ఉన్న సాలెపురుగు, ఏనుగు తొండంలోకి వెళ్లిన పాము, ఆ ఏనుగు కూడా ఒకేసారి చనిపోతాయి. శివభక్తితో ముగ్గురు చనిపోయారు కాబట్టి శివుడు ప్రత్యక్షమై శివుడిలో ఏనుగు, సాలెపురుగు, పామును ఐక్యం చేసుకొని ఆ ప్రదేశానికి వీళ్ళ ముగ్గురు పేరు పెడతాడు. శ్రీ అంటే సాలెపురుగు, కాళీ అంటే సర్పం పాము, హస్తి అంటే ఏనుగు. ఈ విధంగా శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర్ అని గట్టిగా చెప్పండి. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.